ఇప్పుడు పనస సారా చేయడానికి ఇలాంటి గట్టి తొనలే కావాలనా, బురద బురదగా ఉన్న తొనలైనా?
బురదతో కూడా పర్లేదు సార్. కొమ్ము బురద అని రెండు ఉంటాయి సార్. కొమ్ము పనస ఇది సార్, బురద పనస అది వేరే ఉంటుంది సార్.
ఉమ్.
ఈ రెండు కూడా చేయవచ్చు సార్.
దేనితో బాగుంటుంది?
బురద కొమ్ము కూడా బాగా ఉంటుంది, చేసుకొని పొజిషన్ ఉండాలి సార్.
ఇప్పుడు ఇలా చేశారు, చేసిన తర్వాత ఈ తొనలు తీశారు కదా, తొనల్ని కడుగుతారా?
అవును అవును. తొడలను శుభ్రం కడిగేసి పిక్కలు ఉంచకూడదు సార్, పిక్క తీసేయాలి. పిక్క తీసేసి తొనే వెయ్యాలి. తొన వేసేస్తే మూడు రోజులకి తొన మెత్తగా అయిపోద్ది సార్. మెత్తగా అయిన తర్వాత మూడు రోజులకి వండేస్తాం.
తొన ఎక్కడేస్తారు?
మేము ఒక తపెల్లో వేసి ఉంచేస్తాం. దానికి ఒక రెల్ల చెక్కో దేనికో ఒక చెక్క వేస్తాం సార్. పీడియా ఈ అని వేయరు సార్. దాంట్లో ఏం చేస్తామంటే నీళ్ళు గట్ట పోయారు సార్. ఉత్తే తొనే మెత్తగా అవుద్ది. అయితే దానికి ఏం చేస్తామంటే ఒక రెల్ల చెక్కు అడవి చెక్క ఒకటి వేస్తాం సార్. ఎందుకంటే అది వెయ్యకపోతే సార రాదు సార్.
ఉమ్.
అది వెయ్యాలి సార్. అది వేసి మూడు రోజుల నుంచి మూడో రోజుకి వండేస్తాం సార్. అప్పుడు బ్రహ్మాండంగా వస్తుంది సార్.
ఉమ్. కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.